హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, మనం సప్త శనివారాలు వ్రతం చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు అయితే ఈ వీడియోలో చూద్దామండి. ముందైతే మన ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. అలాగే పూజ గది కూడా శుద్ధి చేసుకోవాలండి. ఎలాంటి మైల ఏమీ లేకుండా. ముందు రోజు ఏమైనా మనం నాన్ వెజ్ తిన్నా ఏమైనా సరే అలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మైల ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయకూడదండి. పుట్టింటి తరపున మైలున్నా మనకి ఆడపిల్లలకి 3 రోజులు ఉంటుంది కదా, 3 రోజులు ఉన్న మైలు చేయకూడదు, అసలు మొదలు పెట్టకూడదు. అలాగే అత్తింటి వారిలో మైలు ఉన్నా సరే కొన్ని నియమాలు అయితే ఉంటాయి కదండి. సంవత్సరం మైలు ఉంటుంది, కొందరికి 6 నెలల మైలు ఉంటుంది. ఇలాంటివి ఉండేటప్పుడు మాత్రం ఈ పూజ అయితే అస్సలు మొదలు పెట్టకూడదండి. అలాగే ఈరోజు పూజ చేసి మన ముందు రోజు ఏమైనా తినకూడదా అంటే నాన్ వెజ్ గట్టా తినకుండా ఉంటే బెటరు. ఎందుకంటే మనం నాన్ వెజ్ తిన్నామంటే ఏ ఫుడ్ అయినా సరే 24 గంటలు కడుపులో ఉంటుందటండి. అలాంటప్పుడు ముందు రోజు తినకుండా ఉండడమే చాలా మంచిది. మనకి కూడా కంఫర్ట్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. అదే తిన్న తర్వాత 24 గంటల వరకు ఉంటుంది కాబట్టి ముందు రోజు అయితే తినకుండా పాటించడమే చాలా మంచిది. చాలా మటుకు అందరూ కూడా అలాగే పాటిస్తారండి. అలాగే మనం ఈరోజు సాటర్డే పూజ అయిన తర్వాత సండే మాత్రం ఖచ్చితంగా తినకూడదు. అలా తిన్నా కూడా ఈ పూజ ఫలితం అయితే ఉండదండి. ఎందుకంటే వెంకన్న కదా, చిక్కుముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి, ఇబ్బంది ఉంటుంది. ఎంత నిష్టగా చేస్తేనే మనం ఈ పూజ అయితే మొదలు పెట్టాలి. నిష్టగా చేసుకొని పూజ 7 వారాలు, అలాగే మనం వడ్డీ కాసుల వాడు కాబట్టి 8వ వారం కూడా చేసుకొని మనం గుడికైతే స్వామివారి పేరు మీద పట్టు వస్త్రాలు సమర్పించవచ్చు. చీర జాకెట్ కూడా అమ్మవారి పేరు మీద ఇవ్వచ్చండి. మేము లాస్ట్ ఇయర్ అయితే 7 వారాలు చేసినప్పుడు అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలు అయితే సమర్పించామండి. అమ్మవారికి చీర జాకెట్టు పట్టు చీర ఇచ్చామండి. అయితే చాలా బాగా జరిగింది. అలాగే గుళ్ళోని కూడా ఈ పూజ సంబంధించి స్వామివారికి 7 కొబ్బరికాయలు అయితే ఇవ్వాలండి. ఎందుకంటే మనం కొట్టకుండా ఇవ్వాలి, అవి గుడికే ఇచ్చేయాలి. అలాగే 7 అరటిపళ్ళు, అలా అన్నీ కూడా 7 ఉంటాయండి. పట్టు వస్త్రాలు అమ్మవారికి చీర జాకెట్ అయితే సమర్పించాం. అలాగే ఈ సంవత్సరం కూడా మొదలు పెట్టామండి. చాలా బాగా అయితే జరిగింది. అలాగే స్వామివారికి ఎలాంటి మన ఎప్పుడు కూడా మాటలు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే ఎవరిని పరుల్ని ఎప్పుడు కూడా తోలనాడకుండా మనం ఎంత జాగ్రత్తగా ఉంటే స్వామివారి కరుణ అంత తొందరగా మనకి లభిస్తుందండి. అనుగ్రహం కూడా తొందరగా లభిస్తుంది. ఇది ఏంటంటే ఈ పూజ చేయడం వల్ల స్వామివారి పూజ అయితే 7 వారాలు చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ వారాలు అవుతుండగానే మనకైతే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. గృహం లేని వాళ్ళకి నూతన గృహం అయితే వస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
వడ్డీ కాసుల వాడు కాబట్టి మనం ఖచ్చితంగా 8వ వారం కూడా ఈ పూజ అయితే చేయాలండి. చేసిన తర్వాత పూర్తిగా సంపూర్ణమైనట్టు పూజ అంతా కూడా. ఇంకా మనం చాలా జాగ్రత్తగా చేయాల్సిన పూజల్లో ఇది ఒకటండి. ఈ వ్రతం చాలా మంచిది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఉన్న కొన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. అంటే మెయిన్గా శని దోషాలు అయితే తొలగుతాయండి. శనీశ్వరుడికి కూడా మనం ఇందులో ఒక లడ్డు పెడతాము, అలాగా ఒక జ్యోతి కూడా పెడతామండి శనీశ్వరుడికి కూడా. అంటే ఆయన పూజ కూడా ముందు చేయాలని చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.